నమస్తే, మీరు చూస్తున్నారు VN voice of nation. నేను ప్రియా. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు పట్టణం ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అరవయో జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించిన యువ నాయకుడు లడ్డు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి అనంతరం కార్యకర్తలతో అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలో వరుసగా మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ రికార్డుగా నిలిచిన గూడెం మహిపాల్ రెడ్డికి ప్రజలందరి తరపున మా తరపున శుభాకాంక్షలు తెలిపారు. భగవంతుడు ఆయురారోగ్యాలతో ఆశీర్వదించి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి అని యువ నాయకుడు లడ్డు, ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ ఆర్ఓఎం డాక్టర్ ప్రవీణ్ మరియు సిబ్బంది సహకారంతో ఇక్కడ ఉన్న రోగులకు, ప్రసవించిన అమ్మలకు అన్ని రకాల పండ్లను, బ్రెడ్ ప్యాకెట్లను ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోల్కూరి నరసింహారెడ్డి, రామచంద్రాపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నర్రా భిక్షపతి పటేల్, ఎండి అఫ్జల్ అలీ, యువ నాయకుడు లడ్డు, కొమరగూడెం వెంకటేశం, వార్డు మెంబర్ గిరి, మాణిక్ యాదవ్, ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ ప్రవీణ మరియు ప్రభుత్వ సిబ్బంది, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరా కాకా ఒక్క నిమిషం కాకా కాకా ఇక్కడ చూడు పోలీస్ నేనైతే విమానం మనకైతే ఏం కాదు. చాలా చాలా గిరిబాయ్ టింకో.
అన్న ఇక్కడ చూడు. అన్న ఒక్క నిమిషం.
నీ బర్త్డే లాగానే ఉందండి.
సభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇలా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ నాయకులు లడ్డు గారు మరి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క రోగులకు, వృద్ధులకు, అట్లాగే బాలింతలకు కూడా పండ్లు మరి బ్రెడ్లు, పాల ప్యాకెట్ల పంపిణీ చేయడం జరిగింది. మరి అలా ఈ కార్యక్రమాన్ని కూడా కార్పొరేటర్ ఆర్సీపురం పుష్ప నాగేష్ యాదవ్ గారు, అట్లాగే సీనియర్ కార్మిక నాయకుడు మరి భిక్షపతి గారు, అట్లాగే సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి గారు, అట్లాగే అఫ్జల్ గారు, మరి చాలా మంది నాయకులు కూడా హాజరు కావడం జరిగింది. మేమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం, వారికి అష్ట ఆరోగ్యాలు కలగాలని.
ఈరోజు పటాన్చెరు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారి అరవయో వసంతాలు పూర్తి చేసుకొని అరవై ఒకటో సంవత్సరంలో జన్మదిన సందర్భంగా మరి మూడు పర్యాయాలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ, అదేవిధంగా మన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారు తిరుపతి దర్శనానికి కుటుంబ సమేతంగా వెళ్ళినారు. మరి వారి బ్రదరు గూడెం మధు గారు, ఇక్కడ ఉన్నటువంటి అఫ్జల్ గారు, మన కార్పొరేటర్ అక్క పుష్ప నాగేశ్వర అక్క, అదేవిధంగా మా వెంకటేష్, అఫ్జలు, చాలా మంది పార్టీ నాయకులు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా ఈరోజు శ్రేయోభిలాషులు వచ్చి ఈ పటాన్చెరు ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు పళ్ళు పంచే కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే వారి యొక్క ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి రాబోయే కాలానికి గిట రాబోయే రోజులట అతను మంచిగా ఉండాలని, అదేవిధంగా ఆ దేవుణ్ణి మేము నమ్మే అయ్యప్ప దేవుని కానీ సకల దేవతలను కానీ కోరేది ఏంటంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందులను తొలగిస్తూ రాబోయే రోజుల్లో అతనికి మంచి శుభం జరగాలని, మరి అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కానీ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరినీ చల్లంగా చూడాలని కోరుకుంటూ.
మా పటాన్చెరు పట్టణ ప్రజలకు, పటాన్చెరు కాన్స్టిట్యూన్సీ ప్రజలకు పండుగ వాతావరణం. మా నియోజకవర్గ ముద్దుబిడ్డ యువ నాయకుడి నుంచి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అటు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడుగా, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడుగా తన జీవితాన్ని మొదలుపెట్టి ఎంపీటీసీ మెంబర్గా, తర్వాత మండల అధ్యక్షులుగా, తర్వాత ఇప్పుడు మూడోసారి పటాన్చెరు చరిత్రలోనే మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచి అందరి మన్ననలను పొంది కులమతాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని సమదృష్టితో అందరినీ కలుపుకుంటూ పోయి ఎలాంటి తన రాజకీయ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా అభివృద్ధి అంటే మైపాల్ రెడ్డి, మైపాల్ రెడ్డి అంటే అభివృద్ధి అని అన్నట్టు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ ప్రాంత ప్రజలు చాలా కడు బీద బీదరికంలో ఉండడం వల్ల ఇక్కడ ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ అన్ని కుల మతాలు మర్చిపోయి అందరు ఇక్కడ సమానంగా బతుకుతూ ఇక్కడ పరిశ్రమలలో వ్యాపారాలు చేసుకుంటూ, పరిశ్రమల్లో పనులు చేసుకుంటూ.